హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే దోశ, ఇడ్లీ ఇలాంటి టిఫిన్స్ మనం సమ్మర్లో ఎక్కువగా తినలేము. ఒంట్లో వేడిని తగ్గించి రోజంతా బాడీని యాక్టివ్గా ఉంచే బ్రేక్ఫాస్ట్ అయితే మనం తీసుకోవాలి. అలాంటి బ్రేక్ఫాస్టే ఈ phool makhana పాయసము. ఈ పాయసము రోజంతా బాడీని యాక్టివ్గా ఉంచడమే కాకుండా బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. సమ్మర్లో అయితే బ్రేక్ఫాస్ట్ గాను, వింటర్లో అయితే డెజర్ట్ గాను ఈ పాయసాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ పాయసంలో వేసుకోవడానికి ముందుగా నట్స్ పౌడర్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను ఒక మిక్సీ జార్లో 10 బాదం పప్పులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ పిస్తా, 5 యాలకులు, 2 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడిని వేసుకొని మెత్తటి ఫైన్ పౌడర్గా పట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 1 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని, ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు పూల్ మఖానాని వేసుకోండి. ఈ మఖానా కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ మఖానాని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో మరొక టేబుల్ స్పూను నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు బన్సీ రవ్వను వేసుకోండి. ఈ రవ్వనే గోధుమ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వ లావుటి రవ్వ అండి, సన్నటి రవ్వ కాదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉంటుంది. ఈ రవ్వలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు ఈ రవ్వని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగరు కంట్రోల్లో ఉంటుంది. నెయ్యిలో ఈ బన్సీ రవ్వని వేయించుకున్న తర్వాత ముందుగా 1 కప్పు పాలను వేసుకోండి. రవ్వ ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్లో ఈ పాలల్లో కలుపుకున్న తర్వాత మరొక 2 కప్పుల వరకు పాలను వేసుకొని ఈ పాలు బాయిల్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. బాయిల్ వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది ఉంటుంది. అలాగే నేను ఇక్కడ తీసుకున్న ఈ 3 కప్పుల పాలు అనేది పాయసము కొంచెం తిక్కుగా వస్తుంది చల్లారిన తర్వాత. మీకు చల్లారిన తర్వాత కూడా కొంచెం పలచగా కావాలి అనుకున్నప్పుడు మరొక హాఫ్ కప్ నుండి 1 కప్పు వరకు పాలను వేసుకొని చేసుకోండి. ఇలా బాయిల్ రాగానే ఇందులో హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకోండి. ఈ షుగర్ ప్లేస్లో మీకు హెల్తీగా కావాలి అనుకుంటే హాఫ్ కప్పు బెల్లం పౌడర్ని వేసుకోండి. లేదంటే తురిమిన బెల్లం అయితే 3/4 కప్పు వరకు తీసుకోండి. ఇలా షుగర్ మొత్తము కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా షుగర్ కరిగిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనము బ్లెండ్ చేసి పెట్టుకున్న నట్స్ పౌడర్ని కూడా వేసుకొని ఈ పౌడర్ అంతా ఈ పాలల్లో మిక్స్ అయ్యేలాగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా 5 నుండి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత రోస్ట్ చేసి పెట్టుకున్న పూల్ మకానాన్ని కూడా వేసుకోండి. ఈ పూల్ మకానా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోండి, లేదంటే ఈ మకానా తొందరగా మెత్తబడిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తము కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లార్చుకోండి. ఈ పూల్ మకానా పాయసము చల్లారిన తర్వాత తీసుకున్నా బాగుంటుంది, అలాగే వేడి మీద తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మీకు ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత థిక్నెస్ అనేది ఇలా ఉంటుందండి. మీకు ఇంతకంటే కొంచెం లూజ్గా కావాలి అనుకున్నప్పుడు మరొక హాఫ్ కప్పు నుండి 1 కప్పు వరకు పాలను పోసుకొని చేసుకున్నారంటే చల్లారినా కూడా లూజ్గా వస్తుంది పాయసము. నేనైతే ఈ మకానా పాయసము వేడి మీద తినడానికి ఇష్టపడతాను కాబట్టి పాలని కొంచెము తక్కువగా వేసుకొని చేసుకున్నాను. ఈ ఎండాకాలము మార్నింగు మనం తీసుకునే బ్రేక్ఫాస్టే రోజంతా యాక్టివ్గా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి మార్నింగు హెల్తీగా తీసుకున్నామంటే ఆ రోజంతా యాక్టివ్గా ఉంటాము. అలాంటి హెల్దీ రెసిపీ ఈ పాయసము ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీని కానీ మార్నింగ్ చేసుకొని తిన్నారంటే రోజంతా యాక్టివ్గా ఎంత పని ఉన్నా కూడా ఈజీగా చేసుకోగలరు. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.